హూస్టన్లో ఫస్ట్ డే టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ రోజు ఈవినింగ్ అట్లా ఎగ్జిబిషన్ ఏదో ఉందన్నారు. జస్ట్ అలా వెళ్ళాము. కాకపోతే మేము ఎండ్ ఆఫ్ the టైంకి వెళ్ళాము. పర్లేదు, రెండు మూడు ప్లే చేద్దామని అనుకున్నాం కానీ పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారు. వెళ్ళి రూమ్కి వెళ్ళి పడుకోవడం కంటే కూడా ఇది బెటర్ అనిపించింది. అందుకే మేము ఎగ్జిబిషన్కి స్టార్ట్ అయ్యామన్నమాట. మీకు చూస్తుంటే ముందరంతా రెడ్నెస్ కనిపిస్తుంది కదా, చెట్లతో సహా లైటింగ్ నింపేశారండి. క్రిస్మస్ టైం అనమాట మేము వెళ్ళింది. ఎక్కడ పట్టుకున్నా మొత్తం లైట్లతో నింపేశారు. ఓకే, పార్క్ వచ్చేసింది. I mean like exhibition Kemah light house district అనేది ఉంది. ఎగ్జిబిషన్ అంటే ఎక్కడైనా ఒకలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇండియాలో మనకి జనాలు బాగా కనిపిస్తారు కదా, ఇక్కడ ఏంటంటే జనాలు తక్కువ ఉంటారు, షాపులు ఎక్కువ ఉన్నాయన్నమాట. దానివల్ల మనకి ఎక్కువ ఫోకస్ కనిపిస్తుంది అంతే. అక్కడికంటే కూడా కొంచెం ఇక్కడ మిషనరీ ఎక్కువ ఉంటుంది అనమాట. నేను మీకు ఒకటి చూపిస్తాను. అది మొత్తం చెక్కతో చేశారంట. అది కాదు, అదే అసలు అసలు అది అసలు హారబుల్ అండి. ఎట్లా చేస్తారో తెలియట్లా. అరుస్తున్నారు పెద్ద పెద్దగా. ఆ ఎగ్జిబిషన్ అంతా వాళ్ళ సౌండే వినిపిస్తుంది. జైంట్ వీల్లో పైకి వెళ్ళి కిందకు వస్తాం కదా, అది అండ్ పడవ ఇదంతా ఉంటుంది కదా, సేమ్ దానికి ఇంకా ఇంకా ట్రిపుల్ ఇంకా ఫైవ్ టైమ్స్ అనుకోవాలి. పైనుంచి కిందకి వస్తుందంటే మొత్తం చెక్కలతో ఉంటుంది. దాని పేరు కూడా ఏదో ఉంది, బోర్డ్ వాక్ బుల్లెట్ అంట. అసలు అంటే ఇంక అంతే ఉంటుంది అది మొత్తం, అదంతా చెక్కలతో ఉంది కదా, దాంట్లో ఒక ఎంత స్పీడ్గా ట్రైన్ లాగా వెళ్ళిపోతుంది అనమాట అది. అట్లా కిందకి వచ్చినప్పుడు పెద్ద పెద్దగా అరుస్తున్నారనమాట. మీరు వ్యూ చూడండి, ఆ వ్యూ అయితే చాలా సూపర్ ఉంది. అది కూడా చూడండి, అది ఉంది కదా, దాని పై దాకా వెళ్ళి మళ్ళీ కిందకు వస్తారు. మేము క్యూకే ఎక్కువ టైం పట్టింది, అందుకని పిల్లలు పాపం రెండు మూడు ఆడారు అంతే, ఎక్కువ ఆడలేదు. అది కూడా మొత్తం అరుపులే వినిపిస్తున్నాయి. నేనంతా సౌండ్ ఆపేసానులేండి. అది ఎగ్జిబిషనే కానీ ఎప్పుడు కూడా రెస్టారెంట్స్ కంటిన్యూగా ఉంటాయంట, టైమింగ్స్ ఉంటాయి. రెస్టారెంట్స్ అన్నీ కూడా చెక్కలతో ఉంటాయి, చుట్టూతా లైటింగ్ ఉంటుంది అనమాట. అందుకే అది కలర్ఫుల్గా అనిపిస్తుంది. మొత్తం అన్ని లైటింగ్ ఉంటుంది, చెక్కలతో చేశారు కాబట్టి మొత్తం డిజైన్ చేసుకున్నారనమాట. సెవెన్ టెన్కి వెళ్ళాము, ఎయిట్ థర్టీకి లాస్ట్ అన్నారు. తిరగడానికే అయిపోయింది, ఇంకా ఆడేది ఎక్కడ పాపం పిల్లలు, తిరిగేసరికి అయిపోయింది. ఫైనల్గా వాళ్ళు ఏదో కొన్ని బెలూన్స్ గేమ్స్ అవి ఆడారు.
ఎట్లున్నాడంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ తిందాం.
ఇంట్లో ఉన్నప్పుడు తిననురా తిననురా అంటే ఏముండదు, కానీ అట్లా ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టగానే ఆకలి ఆకలి ఆకలి. ఇద్దో పెద్ద బాబు ఏదో ఆడుతున్నాడు, బెలూన్స్ గేము మనకి ఇండియాలో కూడా ఉంది, సేమ్ బట్ ప్యాటర్న్ డిఫరెంట్ అంతే. సిక్స్ డాలర్స్ అంటే సిక్స్ ఇంటూ నైన్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ యారోస్ ఇచ్చాడు.
మంచిగా మరి నువ్వు కొత్తగా ఉన్నావు కదా మరి.
త్రీ యారోస్లో ఒక రెండు బెలూన్లైనా పగలగొట్టాలి. అక్కడ చిన్న టాయ్ ఉంది, ఆ టాయ్ ఇస్తారనమాట.
ఇట్లా మంచిగా ఇట్లా
Just this is a game అంతే.
ఫస్ట్ నేనే
అన్నేస్తాడు అన్నేస్తాడు ఇచ్చి.
ఏం కాదు.
ఏం కాదు నాన్న, ట్రై.
ఇంకా ఇంకా మంచిగా కాన్సన్ట్రేషన్ పైకట్టు. ఆ ధ్రువం జరుగు. మీరు ఇక్కడ ఉండండి. టూ వస్తాయి మీకు ఇప్పుడు. You will get two two right? Two prizes right?
ఆ బ్లూ అంట, ఆ బ్లూ.
One blue one ఇస్తాడు, ఫ్రీ ఇస్తాడు. ధ్రువన్ రా నాన్న.
ఒక్కరు ఏదైనా చేస్తే పిల్లలు అట్లీస్ట్ ఒక కలర్ తీసుకున్నారంటే ఇంక అందరు అదే కలర్ పట్టుకున్నారు.
ఏ అధ్యాన్.
Blue colour blue colour blue colour.
Okay okay no issue.
నాకు ఎగ్జిబిషన్ అంతట్లో కూడా ఈ ప్లేస్ బాగా నచ్చిందనమాట. అంటే కలర్ఫుల్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. నాకెందుకు కొంచెం వ్యూ కూడా బాగుంది, డీసెంట్గా అనిపించింది. అందుకే అక్కడ కూర్చున్న ఒక దగ్గర వాళ్ళు వచ్చారు. సో ఇంక పెద్దవాళ్ళు ఒక ఏదో వాలీబాల్ అది సమ్ ఏదో ఆడుతున్నారు చూడండి. ఇంకా ట్రైన్ అయితే కామన్ అయిపోయిందండి. నాసాకి వెళ్ళినప్పుడు కానీ, వేరే వేరే పార్కులకు కానీ, ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు కానీ ట్రైన్ కామన్ అయిపోయింది. ఎందుకంటే ఎక్కువ నడిచే ఓపిక లేకపోయినప్పుడు ట్రైన్ ఎక్కితే మొత్తం పార్క్ మొత్తం తిప్పేస్తుంది, ఎగ్జిబిషన్ మొత్తం తిప్పేస్తుంది అనమాట. పిల్లలు కూడా అదొక ఎంజాయ్మెంట్ లాగా. ఇప్పుడు పేరెంట్స్ ఆడే టైం వచ్చేసింది. అన్నయ్య ఆడుతున్నాడు, చాలా యాక్టివ్ ఉన్నారు కానీ కొన్ని టైం లేదు. ఇది లాస్ట్ గేమ్ అనుకుంటా.
అదేం చెప్పాలా, వెయిట్ మనం ఎంత బలం పెట్టి కొడితే అంత వెయిట్ వస్తుంది. అది ఆల్రెడీ చాలా మాల్స్లో ఉంది, మన హైదరాబాద్లో కూడా, ఇక్కడ కూడా అంతే. అతను కొట్టి చూపించాడు.
ఇండియాలో.
తర్వాత అన్నయ్య కూడా కొట్టాడు.
How
Twenty-four credits or uh, just
okay.
It is two shots, uh, and then if you make um, you make two shots, you get two basketballs. If you make one shot, you get one.
Highest కొట్టాలి.
No shots, you get no basketball.
ఇంతకుముందు ఎవరు కొట్టుంటారో వాళ్ళు highest. Two fifty two.
Oh, it's a little bit higher. Oh, you? I thought you. So close.
Two eighty four. Two eighty two ఇందాక హైయెస్ట్. టూ ఎయిటీ ఫోర్ మీది.
It was almost
Small price. Go down that one down.
Two eighty-four.
Like the little kids, there's little kids version down in front of the carousel as well.
ప్రతి ఒక్క గేమ్కి ఎండ్లో అట్లీస్ట్ ఎంకరేజ్మెంట్ కోసం గిఫ్ట్ స్పాన్సర్ చేస్తున్నారనమాట. ఎగ్జిబిషన్ వ్యూ ఓవర్ వ్యూ అనమాట అదంతా. పైన రోప్ ఉంది కదా, నాకు అది చేయాలని ఉంది కానీ టైం లేదు. లాస్ట్ టికెట్స్ కూడా క్లోజ్ చేశారు. కాకపోతే వీడియో తీసుకున్నాను అంతే. నాకు ఇష్టం, చాలా చాలా టైమ్స్ అలా ట్రై చేశా కానీ అదంతా అట్లా ఓపెన్ ఏరియాలో ఉంది కానీ ఇదైతే ఎగ్జిబిషన్ లోపల కాబట్టి సెక్యూర్ అని చెప్పి ట్రై చేద్దాం అనుకున్నా, బట్ ఛాన్స్ లేదు. భలే ఇద్దరు అనమాట వాళ్ళు.
చూసారా మొత్తం అట్లా జనాలందరూ ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తగ్గిపోతున్నారు, ఆల్మోస్ట్ లెఫ్ట్ అయిపోయారు. మేము ఏంటంటే ఎట్లా క్లోజింగ్ టైంకి వచ్చాం కదా అని చెప్పి నిదానంగా వెళ్తున్నాము. పార్కింగ్ ఏరియాకి వెళ్తున్నాము. పార్కింగ్ ఏరియాలో పెద్ద టాస్క్, కార్ ఎక్కడ పెట్టామో కనుక్కోలేము. ఆతృతలో టైం అయిపోతుంది కదా అని చెప్పి అసలు ఏ బ్లాక్లో పెట్టామో కూడా చూసుకోలేదు, వెతుక్కుంటా వెళ్తున్నాం అనమాట. మీకు చెప్పా కదా అన్ని చెక్క హోటల్స్ ఉంటాయి, దాని చుట్టూతా లైటింగ్ ఉంటుంది. చూడండి మొత్తం చెక్క హోటల్స్, ఎక్కడ కూడా ఏమనిపించదు. కాకపోతే హెవీ లైటింగ్ ఉండడం వల్ల కొంచెం డెకరేషన్ మంచిగా అనిపిస్తుంది. చూడు మొత్తం లైటింగ్ అట్లా చాలామంది ఉన్నారు. ఇవి మాత్రం ఉన్నట్టున్నాయి. అట్లా ఏదైతే ఆ గేమింగ్ అవన్నీ ఉన్నాయో అవి క్లోజ్ అయిపోయినాయి. రెస్టారెంట్స్ మాత్రం ట్వెల్వ్ వరకు ఉండేటట్టున్నాయి, అదైతే ఓపెన్లోనే ఉన్నాయి. పెద్ద చిక్కు వచ్చి పడింది మాకైతే. అంటే నైన్ ట్వంటీ అయింది కదా, ఆ టైంలో ఏం లేవు. ఆన్లైన్లో ఎతికామన్నమాట. మనం చూసేది ఇండియన్ ఫుడ్డే కదా, ఆహా ఛాన్సే లేదు. అక్కడ హిమాలయ తాజా అని ఉంది, హిమాలయన్ తాజా. కాకపోతే అక్కడ పానీపూరి అవే ఉన్నాయి. సరే మళ్ళీ ఇంకోటి ఉందన్నమాట, లైక్ దేశీ బైట్సా సంథింగ్ ఏదో. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాము. అది వాళ్ళు లాస్ట్ ఆర్డర్ తీసుకుంటామంటే ఆగామన్నమాట. నాకు రెండు రోజులు ఫుడ్ కోసం వెతికామండి అక్కడ, ఎందుకంటే మేము మేము వెళ్ళే టైంకి ప్రాపర్గా ఉండలేదు అక్కడ. సో మేమైతే ఇండియన్ ఫుడ్ కోసం కంపల్సరీ అక్కడ తిరిగాము. బాధ అనిపించింది, అయ్యో ఫుడ్ వాల్యూ అప్పుడు తెలిసిందనమాట. ఇంకా డిసైడ్ చేసుకునే దగ్గరే ఉన్నాం అనమాట, పానీపూరి తినాలా లేదంటే ఏంటి అడ్జస్ట్. లక్కీగా ఆన్లైన్లో సెర్చ్ చేసాము, వాళ్ళకి ఫోన్ చేస్తే ఓకే అన్నారు. ఇంకా చూసుకోండి ఉరుకుతున్నాం ఇంకా. దేశీ చికెన్, ఇండియన్ కిచెన్స్, యా దేశీ కిచెన్. అన్నీ క్లోజ్ ఉన్నాయి, ఇదొక్కటే. కాకపోతే ఇంకా నాకైతే ఏమొద్దు ప్రశాంతంగా పడుకోవాలనిపించింది. టైర్డ్ అయిపోయాము అప్పటికి. ఆ రోజు టెంపుల్కి వెళ్ళాము, మళ్ళీ ఎగ్జిబిషన్కి వెళ్ళాము, ఎర్లీ మార్నింగ్ లేచి జర్నీ చేసాం కదా అట్లా. తినేసి అయితే హోటల్కి వచ్చాము. ఇంకా అందరం పడుకుందాం అనుకున్నాం, టైర్డ్ అయిపోయాము ఆల్రెడీ. ఎర్లీ మార్నింగ్ లేచి జర్నీ చేసాము, మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము, మళ్ళీ ఎగ్జిబిషన్కి వెళ్ళాము, ఎర్లీ మార్నింగ్ నాసాకి వెళ్ళాలి. సో అందుకని తొందరగా పడుకుందాం అనుకుని డిసైడ్ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. రూమ్లోకి వెళ్ళాక నైట్ వ్యూ అంటే లైటింగ్తో చూపించాలనిపించింది. నైట్ వ్యూ అనమాట అది. బాగుంది, చాలా బాగుంది, డీసెంట్గా అనిపించింది. Okay, bye, good night.